ప్రేక్షకులందరికీ అఘోరి వశీకరణ. ఈ అఘోరి వశీకరణం అనేది అంత సాధ్యమైంది కాదండి. ఇది చాలా కఠినంగా ఉంటుంది, చాలా అరుదుగా ఉంటుంది అన్నమాట. ఈ అఘోరి వశీకరణ భార్యాభర్తలకు, అలాగే ప్రేమించుకున్న వాళ్లకు, అలాగే ఇతరుల మీద, అంటే ఇతరుల మీద మనకు ఇష్టం ఉంటే వాళ్ళని మన గుప్పెట్లో తెచ్చుకోవడం ఎలాగా అనే దాని గురించి ఈ టాపిక్ అండి. అయితే ఈ యొక్క మంత్రం ద్వారా, అలాగే ఈ యొక్క మంత్రం ద్వారా ఈ యొక్క వశీకరణ పూజ చేసి ఎవరినైనా సరే మీ గుప్పెట్లు తీసుకురావచ్చు అన్నమాట. ఎవరినైనా సరే చిటికలో మీ వశం చేసుకోవచ్చు. ఇది మీరు చేసిన కొన్ని నిమిషాల్లోనే, కొన్ని గంటల్లోనే మీ వశమైపోతారు, ఇది ఖచ్చితంగా. అలాగే మంత్రం అండి. ఓం బలాహం కం అమావాస్యం కం కురు కురు స్వాహ క్లీం క్లీం ఫట్ స్వాహ నమః అనే ఈ మంత్రాన్ని.